ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ మొత్తం ఒక మూడు జతలు ఉన్నాయి. మూడు జతలు ఉన్నాయి మీవి. ఇవి ఏముంటాయి ఎద్దులు రేటు? ఇవి లక్ష ఇరవై వేలు అయితే వీటికి చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. బాగోతాయి పని? పని మాత్రం ఫుల్ జబర్దస్త్ పోతాయంట. మళ్ళా కోడెలు కూడా ఉన్నట్టున్నాయి పక్కలో. ఇవి ఎన్ని పాల కోడెలు ఉంటాయి ఇవి?
ఇవి నాలుగు వంటలు.
రెండు నాలుగు నాలుగా. ఈ వీటికి ఎంత ఉంటుంది రేటు?
ఐదు లక్షల ఇరవై చెప్పిన.
లక్ష ఇరవై వేలు వీటికి చెప్తున్నారు, వన్ లాక్ ట్వంటీ థౌజండ్. ఇవి పోతాయి పని?
కానీ పేరు పెట్టేది లేదు.
పనికి మాత్రం పేరు పెట్టేదే లేదట. ఈడ కూడా కోడెలు ఉన్నాయి. ఇవి ఎన్ని పళ్ళలో ఉన్నాయి చూద్దాం మరి. ఇవి ఎన్ని పళ్ళు ఉంటాయి?
ఇవి ఆరు వంటలు ఉన్నాయి.
ఇవి ఆరు ఆరు పళ్ళు. ఇవి ఎటుకి ఎంత రేటు?
లక్ష పదిహేను.
లక్ష పదహైదు వేలు రేటు చెప్తున్నారు, వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్. మన దేవురు చందాపురం.
చందాపూర్.
పేరు చందాపూర్ తిరుపతయ్య, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా.
తిరుపతి.
మూడు జతలు అయితే ఉన్నాయి. ఒక జత ఎద్దులు, రెండు జతల కోడెలు ఉన్నాయి. మరి పనికి మాత్రం ఫుల్ గ్యారంటీ అట. అవసరం అయితే వీళ్ళ ఊరికి వస్తే పని కూడా కట్టి చూపిస్తారట. ఒకసారి నెంబర్ కూడా అడుగుదాం మరి. నెంబర్ చెప్పు ఒకసారి.
తొంభై తొమ్మిది తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు.
తొంభై తొమ్మిది నలభై ఎనిమిది ముప్పై తొమ్మిది యాభై ఐదు తొంభై ఏడు. ఫ్రెండ్స్, మీకు నచ్చితే మరి మూడు జతలు ఉన్నాయి. వీళ్ళు వ్యాపారం చేస్తుంటారు. ఎనీ టైం రెండు మూడు జతలు అయితే వీళ్ళతో ఉంటాయి. నచ్చితే కాంటాక్ట్ చేయండి. కొత్త వాళ్ళు చూస్తుంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.